ఫస్ట్ మా అమ్మమ్మ, అమ్మ, ఇప్పుడు మా అత్తయ్య గారు అందరూ కూడా చేపల కూర వండగానే ఉప్పు కళ్ళతో దిష్టెందుకు తీస్తారు? మీలో ఎవరికన్నా తెలిస్తే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ chepala pulusu మీలో ఎంతమందికి ఫేవరెటో చెప్పండి. అండ్ చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా, టేస్టీగా, ఎక్సలెంట్గా ఫస్ట్ టైం చేసినా వచ్చేలాగా నేను చాలా ఈజీగా చెప్తాను. స్టెప్ బై స్టెప్ ఫాలో అయిపోండి. నేను యూజ్ చేస్తున్న చేప పేరు salmon fish. ఇలా లైట్ ఆరెంజ్ షేడ్లో ఉంటుంది లోపలంతా. దాన్ని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నీ బాగా మిక్స్ చేసేసుకొని మనం చేప ముక్కలన్నిటికీ వీడియోలో చూపిస్తున్న ప్రకారంగా మీరు అప్లై చేసుకొని పక్కన ఉంచుకోండి. మాకు ఇక్కడ ఆస్ట్రేలియాలో salmon fish క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఈ ఫిష్తో చేసే chepala pulusu అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఎవరన్నా ఇప్పటి వరకు ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ నేను ముందుగానే చింతపండుని నానబెట్టుకొని ఇలా గుజ్జులాగా తీసి పెట్టుకున్నాను. నాకు ఈ కూరకి ఈ కప్పు చింతపండు పులుసు పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ మన కూర వండుకోవడానికి ఇలా ఫ్లాట్గా ఉండే గిన్నె తీసుకుంటే బాగుంటుంది. ఇది chepala pulusu కోసం ప్రత్యేకంగా చేపల చట్టి అంటారంట. నేను ఇది మా అత్తగారి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. సో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి మనం. ఉల్లిపాయలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు చేప ముక్కలన్నిటినీ ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము అరేంజ్ చేసుకోవాలి. మీరు కూడా ఇలా చేపల కూర వండేటప్పుడు ఇలాంటి చట్టి వాడతారా? లేదంటే ఏ గిన్నెలో అయినా వండేసుకోవచ్చా? మీరు ఎలా యూజ్ చేస్తారో నాకు కమెంట్ చేయండి. ఒక 5 మినిట్స్ వరకు మనం అలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట పీస్ అనేది. ఇప్పుడు 5 మినిట్స్ అయిన తర్వాత ఒక్కసారి మనం టర్న్ చేసుకోవాలి పీస్ అంతా, అన్ని పీసెస్ని. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అవుతూ ఉండిందో fish అనేది. ఫస్ట్ మనము ఫిష్ని అట్లా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు, కారం అన్నీ కూడా ముక్కకి మంచిగా పడుతుంది. తర్వాత మనం పులుసు అవన్నీ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కూడా ఒక 5 మినిట్స్ అట్లా ఇంకొక వైపు కూడా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత మనం ముందుగానే చింతపండు పులుసు అనేది రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది మనం కర్రీలోకి యాడ్ చేసుకోవడమే. నేను ఇక్కడ 1 కప్ ఆఫ్ చింతపండు పులుసు తీసుకున్నాను కదా, దానికి నాకు సేమ్ గిన్నెతో 2 కప్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. నాకు ఇదే మొత్తం నాకు కూరకి మంచిగా సరిపోయిందనమాట. బట్ ఒక్కటే ఒకటి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఉప్పు, కారం, పులుపు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి చేపల పులుసుకి. సో ఆ 3 పర్ఫెక్ట్గా ఉంటే మనకి పులుసు అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.
ఆల్మోస్ట్ కూర ప్రాసీజర్ అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు మనము చింతపండు పులుసు అనేది చిక్కపడేంత వరకు ఉడికించుకోవాలి. చేపల కూర అనేది చాలా త్వరగా అయిపోతుందండి వండటము. ఎక్కువసేపు కూడా పట్టదు చేప ఉడకటానికి. ఇలా ఉడుకుతున్న తర్వాత మనం గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇప్పుడు మనం గరిటె యూజ్ చేయకూడదు ఈ స్టేజ్లో. ఇట్లా నేను చూపిస్తున్నట్టు ఇట్లా గిన్నె పట్టుకొనే మనం కదుపుకుంటూ ఉండాలి. చూసారా, చిక్కపడుతూ ఉండిందనమాట. ఇలా దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మనము లిడ్ క్లోజ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. దగ్గరకు వచ్చేసిన తర్వాత ఒక్కటే ఒక్కటి ఏంటంటే ఆయిల్ అనేది పైకి తేలుతుందనమాట. మనకి కూర అంతా రెడీ అయిపోయింది అనడానికి ఏంటంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇక్కడ చూసారా, ఆయిల్ అలా పైకి తేలుతూ ఉంటుందన్నమాట. అంటే ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయిందనమాట మనది. సో మనం ఏంటంటే chepala pulusu ఇంకా రెడీ అయిపోయినట్టే. నేను కొత్తిమీర అలా చల్లుకున్న, ఉల్లి పరకలు ఉన్నా కూడా చక్కగా చల్లుకోవచ్చు, ఇంకా బాగుంటుందండి టేస్ట్. సో మూత అలా పెట్టేసి వదిలేద్దాము. కట్టేసిన తర్వాత టేస్టీ టేస్టీ chepala pulusu అయితే రెడీ అయిపోయింది. chepala kura నాకైతే బాగా చల్లారిపోయిన తర్వాత తినడం అయితే చాలా ఇష్టము. అప్పుడే ఇంకా బాగుంటుందన్నమాట. ఆ పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా చాలా బాగా తెలుస్తాయి. వేడివేడిగా ఒక టేస్ట్, చల్లారిపోయిన తర్వాత ఒక టేస్ట్. మీకు ఎలా తినడం ఇష్టమో కామెంట్ చేయండి. టేస్టీ టేస్టీ chepala pulusu అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి దిష్టి మొత్తం పోయేలాగా దిష్టి తీసేసుకొని అందరం చక్కగా చేసుకొని ఎంజాయ్ చేద్దాము. మీకు ఎలా నచ్చిందో ఈ రెసిపీ నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much for watching. Bye.